హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఇటీవల మడకశిరకు విద్యుత్ సబ్స్టేషన్లు, తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసేదానికి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు వచ్చారు. అక్కడ ఆయన ఏం ప్రసంగం చేశారంటే, ఉమ్మడి అనంతపురం జిల్లాలను సోలార్ హబ్బుగా మారుస్తున్నామని చెప్పనని ఆయన అక్కడ ప్రకటన చేస్తాడు. అంటే గతంలో ఇక్కడ అనంతపురం జిల్లాలో సుమారు ముప్పై రకాల పండ్లు పండుతాయి. అంటే ఏ జిల్లాలో పండనటువంటి పంట పంట అంతా కూడా పండ్ల పంటలన్నీ ఇక్కడే పండుతాయి. అందుకని ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసేదానికి కూడా కిసాన్ రైలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రారంభించబడింది. మరలా తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా కిసాన్ రైలే కాకోకుండా అవసరమైతే ఇతర రాష్ట్రాలకు కూడా ఈ అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, రాయలసీమ జిల్లాల్లో పండించిన పంటలని ఎగుమతి చేసేదానికి కార్గో విమానాశ్రయాన్ని కూడా ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించినాడు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా మరి ఇక్కడ ఈ పండ్ల తోటల రైతులకు గిట్టుబాటు ధర లభించేదానికి ఈ విమానాశ్రయాన్ని ప్రత్యేకంగా కార్గో విమానాశ్రయాన్ని నెలకొల్పాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇలాంటి తరుణంలో హంద్రీనీవా కెనాల్ కూడా వెడల్పు చేస్తూ ఉన్నారు. ఈ ఇలాంటి సందర్భంలో ఇక్కడ మంచి జరుగుతుంది ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతులకు అని చెప్పనని భావిస్తూ ఉంటే, మరి ఇక్కడేమో మరి మంత్రి వచ్చి ఉమ్మడి అనంతపురం జిల్లాని సోలార్ హబ్బుగా మారుస్తామంటే, అంటే ఇవన్నీ గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమ జిల్లాల్ని, ఉమ్మడి అనంతపురం జిల్లాని హార్టికల్చర్ హబ్బుగా ప్రకటించినాడు. హార్టికల్చర్ హబ్బు పోయి సోలార్ హబ్బుగా చేస్తామని చెప్పనని గొట్టిపాటి రవి చెప్తా ఉన్నాడు. ఇది సరైనది కాదు. ఎందుకంటే సోలార్ని నిరుపయోగమైనటువంటి వ్యవసాయ భూముల్లో, అదేవిధంగా కొండల గుట్టల్లో అంత దగ్గర సోలార్ ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ వ్యవసాయ భూములన్నీ కూడా సోలార్ కట్టబెట్టి దీన్ని సోలార్ హబ్బుగా చేస్తే ఇక్కడ ప ఉన్నటువంటి అనంతపురం జిల్లాకు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు, ఇక్కడ పండే పంటలు, అదేవిధంగా పండ్లు ఇవన్నీ కూడా నాశనం అయిపోతాయి. కాబట్టి అటువంటి విధానం మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వ విధానం కూడా ఏమైనా మార్చుకున్నారా? గతంలో మీరు హార్టికల్చర్ హబ్ అని ప్రకటించినటువంటి జిల్లాల్ని ఈరోజు సోలార్ హబ్గా ప్రకటిస్తున్నారంటే దానికి కొన్ని సంకేతాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడేమో ఒక పక్క అందరినీ ఒక కాలువ వెడల్పు చేస్తుంటే సంతోషపడతా ఉన్నాం, మరో పక్క సెకండ్ ఫేజ్లో ఏం చేస్తున్నారు, అక్కడ కాంక్రీట్ పనులు చేస్తూ ఉన్నాడు. అక్కడ కాలువ వెడల్పు చేయడం లే, కాంక్రీట్ పనులు వేసి నేరుగా కుప్పం వరకు ఆ కాలువని తీసుకుపోతున్నారు. అంటే ఇక్కడ ఆయకట్టు ఉంది, సుమారు మూడున్నర లక్షల ఎకరాలు ఆయకట్టు అనంతపురం జిల్లాలో ఉంది. అదేవిధంగా మన కర్నూలు జిల్లాలో తొంభై ఎనిమిది వేల ఎకరాలు ఉంది. మొత్తం పైన ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలి అందరినీ నుంచి. దానికి సంబంధించినటువంటి ఆయకట్టు డిస్ట్రిబ్యూటరీలు, పిల్ల కాలువలు ఏర్పాటు చేయకోకుండా నేరుగా కుప్పం అక్కడ కుప్పం వరకు నీరు తీసుకుపోతున్నారంటే మరి నిజంగా వాస్తవంగా మీ యొక్క దృష్టిలో ఈ యొక్క ఉమ్మడి అనంతపురం జిల్లాలను సోలార్ హబ్బుగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. కానీ ఈ సోలారు వ్యవసాయ భూముల్లో వేస్తే ఎంత నష్టం ఉందో మీరు ఆలోచించారా? దీని గురించి మీరు రైతులకు ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ప్రైవేట్ కంపెనీలకి ఎర్ర తివాచి కనిపి పెట్టారే, మరి ఎర్ర తివాచి పెడితే దానికి రైతులకి ఏమన్నా మేలు జరుగుతుందా? ముప్పై వేల రూపాయలు ప్రతి సంవత్సరము ప్రతి ఎకరాకి ఇస్తాము, ముప్పై ఏళ్ళు ఈ యొక్క లీజు కొనసాగుతుందని చెప్పనని పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి అందరూ మీ దళారీలంతా కూడా రంగప్రవేశం చేసి రైతులను ఒప్పించి సోలార్ కంపెనీలకు ఇస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏముంది, ఆ నిబంధనలో వాళ్ళు చేసుకునే అగ్రిమెంట్లో వాళ్ళ కంపెనీ గుజరాత్లో ఉన్నా, వాళ్ళ కంపెనీ బీహార్లో ఉన్నా, లేదా నోయిడాలో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా అక్కడ పోయి రైతులకు ఏదైనా సమస్య వస్తే అక్కడ కోర్టుకు వేసుకోవాలట. అంటే ఇక్కడ ఎక్కడ కోర్టుకు వేసుకునే లేదు, వాళ్ళ కంపెనీ ఉండే ప్రదేశాలకు పోయి కోర్టుకి ఏదైనా అన్యాయం జరిగితే అక్కడ కోర్టుకు వేసుకోవాలా, నంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి ఈ సోలార్కి వ్యవసాయ భూములు ఇస్తే కాంక్రీట్ పనులు వేస్తారన్నీ. కాంక్రీట్ వేసేస్తే మొత్తం భూమి అంతా కాంక్రీట్ మొత్తం తవ్వి కాంక్రీట్ వేసిన తర్వాత ఆ ప్యానల్స్ కూర్చోబెడతారు. తర్వాత మా వ్యవసాయ భూమిగా వస్తుంది ముప్పై ఏళ్ళ తర్వాత. తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత కూడా ఆ వ్యవసాయ భూమి రైతులకు దక్కుతుందని గ్యారంటీ ఏముంది? మీరు చేసుకున్న అగ్రిమెంట్ మీ మేనేజ్మెంట్లు ప్రైవేట్లో ఈ రోజు ఒకరు, రేపు ఒకరు, ఎల్లుండి ఒకరు మేనేజ్మెంట్లు మారుతారు. కాబట్టి షేర్ హోల్డర్స్ కూడా మారుతారు. అలాంటప్పుడు ఈ యొక్క రైతులు ఇచ్చినటువంటి భూములకు న్యాయం జరుగుతుందా సోలార్కి? దాన్ని ప్రభుత్వం ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి ఏదైనా సోలార్ పెట్టాలనుకున్నా, గాలిమరలు పెట్టుకోవాలనుకున్నా రైతుతో భూమి కొనండి. మీరు రైతు చెప్పే ధరకి రైతుకి న్యాయమైన ధర ఇచ్చేసి కొనండి. కొని మీరు సోలార్ పెట్టుకోండి, గాలిమరలు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఈ జిల్లాలో వ్యవసాయ పంటలకి అదేవిధంగా ఉద్యానవన పంటలకి నీరు ఇచ్చేదానికి హంద్రీనీవా కాలువకి డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేయాలి. డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేసి పిల్ల కాలువలు ఏర్పాటు చేయండి. దాని తర్వాత మీరు కాంక్రీట్ వేయండి, సంతోషమే. చివరి ఆయకట్టు వరకు నీళ్లు పోవాలంటే కాంక్రీట్ ఉండాల్సిందే. కానీ ఎప్పుడు వేస్తారు కాంక్రీటు? ఆయకట్టుకంతా కూడా నీళ్లు ఇచ్చి పిల్ల కాలువలు ఏర్పాటు చేసి వాళ్ళకి నీళ్ళు ఇచ్చి తర్వాత ఇస్తారు. అదే కాకుండా ఏమి ఏకాఏకినేస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రిపై ఈ విషయాన్ని ఫిర్యాదు చేస్తాం. అనంతపురం ఉమ్మడి అనంతపురంలో జరుగుతున్న అన్యాయానికి ఉమ్మడి అనంతపురం జిల్లాల పట్ల మరి మంత్రి రవికుమార్ చేసినటువంటి ప్రకటనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే పోయి స్వయంగా ఫిర్యాదు చేస్తాము, ఆయన దృష్టికి తీసుకుపోతాము, దీనిపైన ఆందోళన చేస్తాము. మాది సోలార్ హబ్బు కాదు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ హబ్బు. ఇది హార్టికల్చర్ హబ్బుగానే ఉండాలా, అదేవిధంగా కార్గో విమానాశ్రయం కావాలా, కిసాన్ రైళ్లు కావాలా, మరింత వ్యవసాయ భూములకి నీళ్లు ఇవ్వాలా. దానికోసమే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఈ రాయలసీమ జిల్లాలు ఇవ్వాలని నీళ్లు ఇవ్వాలని గోదావరి టు బనకచర్ల అంటే ఎనభై లక్షల కోట్లు ఖర్చు అయ్యేటువంటి ప్రాజెక్ట్కి డబ్బులు అడిగేదానికి ఢిల్లీకి పోయినాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు. ఎందుకంటే ఈ రాయలసీమ హార్టికల్చర్ హబ్గా చేయాలని, దానికి కావాల్సినటువంటి నీళ్ళు ఇవ్వాలంటే గోదావరి జలాలను కూడా ఇక్కడ పంపించాలని, గోదావరి బనకచర్ల వరకు నీళ్లు తీసుకొచ్చి ఆ గోదావరి జలాలను కూడా ఇవ్వాలా కృష్ణా నీళ్ళతో పాటు అని చెప్పనని ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే, ఈ మంత్రులు మాత్రము ఈ యొక్క కార్పొరేట్ కంపెనీలకు అమ్ముడు పోయి కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తూ సోలార్ హబ్బుగాను గాలిమరల హబ్బుగాను ఈ జిల్లాల్ని మార్చేస్తే మేము ఎట్టి పరిస్థితులు అంగీకరించేది లేదు. దానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతం కావాలా, ఇక్కడ కృష్ణా జలాలు ఇవ్వాలా, గోదావరి జలాలు ఇవ్వాలా, రాయలసీమ ప్రాంతం అంతా సుభిక్షంగా ఈరోజు హార్టికల్చర్ హబ్బుగా ముందుకు పోవాలా. వ్యవసాయేతర భూములన్నీ కూడా మీరు సోలార్ పెట్టుకోండి, గాలిమరలు పెట్టుకోండి, అది కూడా ప్రభుత్వము తో కానీ లేదా రైతులతో కానీ భూములు కొనుగోలు చేసి పెట్టండి, లీజ్ కాదు. లీజు ద్వారా రైతులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇక మరొక విషయం రెండోది వచ్చేసి, ఈరోజు అందరినీ ఒక కాలువ వెడల్పు చేస్తా ఉన్నారు, రైతుల్లో ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. మరి లక్ష తొంభై ఎనిమిది వేల ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో అందరినీ వాకి నీళ్లు ఇస్తున్నారు, ఆయకట్టు ఇవ్వాలని నిర్దేశించినారు. కానీ గుంతకల్ నియోజకవర్గం దాంట్లో అంటే మొత్తం కాలువ ఎక్కడెక్కడ పోతుందో ఆ ప్రాంతం అంతా కూడా నీళ్లు ఇచ్చినారు. ఆ వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్గా ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంత, ఏ ఏ మండలానికి ఎంత పారుతున్నాయి అని చెప్పాలనే వివరాలన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి పత్తికొండ జిల్లాలో అన్ని కూడా ఇచ్చినారు. దాంతోపాటు మరి అనంతపురం జిల్లాలో కూడా ఈ మండలాలన్నీ ఇచ్చినారు. మరి ఇలాంటప్పుడు గుంతకల్ నియోజకవర్గానికి ఒక్క ఎకరాకి ఆయకట్టలేదు. ఏమి అన్యాయం, ఎందుకు ఇవ్వడం లేదు? కనీసం ఇప్పుడు అందరినీ కాలువ వెడల్పు చేస్తున్నారు కాబట్టి ఈ సందర్భంలోనైనా గుంతకల్ నియోజకవర్గంలో కూడా ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలా. సుమారు ఒక యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వండి. ఇక్కడ కూడా మిగతా చోటంతా పెట్టినారు కదా, పదివేల ఎకరాలు, యాభై వేల ఎకరాలు, లక్ష ఎకరాలు కూడా పెట్టినారు కదా. ఆ రకంగా ఇక్కడ కూడా పెట్టండి అని చెప్పనని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అన్ని అఖిలపక్ష పార్టీలతో రాజకీయాలకు సంబంధం లేకోకుండా ఈ ప్రాంతం అభివృద్ధి ధ్యేయంగా భావించి అన్ని పార్టీలను కలిపి ఒక అఖిలపక్ష సమావేశాన్ని కూడా నిర్వహించి ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గానికి కూడా ఆయకట్టులో అందరినీ నుంచి నీళ్లు ఇవ్వాలని చెప్పనని డిమాండ్ చేస్తాం. ఆ విధంగా పోరాటానికి శ్రీకారం చుడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామికీకరణ చేయాలని, పరిశ్రమలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన చాలా బాగా ఎక్కువగా ఉంది. దానికోసమే బాగా కృషి చేస్తూ ఉన్నాడు. చాలా కంపెనీల్ని పెట్టుబడులు పెట్టేదానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు, ఎర్ర తివాచి చేస్తున్నాడు. ఎందుకంటే ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి లభిస్తుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకనే ఉద్దేశంతో ఆయన పరిశ్రమలకి ఎర్ర తివాచి పెట్టి కంపెనీలన్నీ పెట్టండి రాండి అని చెప్పనని, వాళ్ళకి రాయితీలు కూడా ఇస్తామని చెప్పనని చెప్తా ఉన్నాడు. మేము కూడా దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధి కావాలా, ఓ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెంపొందాలా. కానీ డొల్ల కంపెనీలు ఉంటాయి కొన్ని, అంటే ఈ సూట్ కేస్ కంపెనీలు గత అది ఎక్కడ వాళ్ళకి ఏమీ మూలధనం ఉండదు, వాళ్ళకి కావాల్సినటువంటి అనుభవం ఉండదు. అటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి ఆమె అర్జీ ఇచ్చి మేము కూడా పలానా కంపెనీ పెడతాం, ఓ లక్ష మందికి ఉపాధి కల్పిస్తాం అని చెప్పనని నమ్మపలికేటట్లు చేసి ప్రభుత్వంతో ఈ రాయితీలన్నీ కొట్టేసేదానికి దిగమింగేదానికి వస్తున్నారు. దానిపైన ప్రభుత్వము జాగ్రత్తగా ఉండాలని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు చూసాం మనం లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూములు అక్కడ ఎనిమిది వేల ఐదు వందల నలభై నాలుగు ఎకరాల భూమి ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చింది. ఇస్తే ఎందుకు ఇచ్చారు? ఆయన కూడా పాపం రాజశేఖర రెడ్డి గారు అక్కడ విమానాశ్రయం దగ్గరుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కాబట్టి ఇండస్ట్రీస్ ఏర్పడతాయి, నాలెడ్జ్ హబ్ ఏర్పడుతుంది, కాబట్టి సుమారు ఒక పది లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు, ఉపాధి అవకాశాలు దొరుకుతాయని ఇచ్చాడు. కానీ ఏం చేశారు వాళ్ళు? ప్రభుత్వ భూములు తీసుకొని పోయి మొత్తం బ్యాంకులో పెట్టేసి అక్కడ తాకట్టు పెట్టి సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు బ్యాంకులో, గుజరాత్ బ్యాంకులో అప్పు తీసుకున్నారు. మరి ఇప్పటికీ ఆ కోర్టు కేసులో నడుస్తుంది. ఆడ ఒక్క ఇండస్ట్రీ రాలే, ఒక్క కంపెనీ రాలే ఎనిమిది వేల ఐదు వందల నలభై నాలుగు ఎకరాల్లో. దానిపైన ఎన్నోసార్లు మీడియాలోను పత్రికల్లోనూ అన్ని చోట్ల కూడా ఈటీవీ, ఏవిఎన్, తర్వాత టీవీ నైన్, సాక్షి అన్నింటిలో వచ్చింది. మరి ఇంతవరకు కోర్టులో కేసు ఉంది. కాబట్టి అలాంటి కంపెనీలను చూసి మన మోసపోకోకుండా, అలాంటి కంపెనీలకు భూములు కేటాయించుకోకుండా వాస్తవంగా పరిశ్రమలు కియా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిశ్రమలు పెట్టినారు, అలాంటి పరిశ్రమలకు మీరు భూములు కేటాయిస్తే మాకు అభ్యంతరం లేదు. డొల్ల కంపెనీలకి మీరు భూములు కేటాయించొద్దండి, రాయితీలు ఇవ్వద్దండి. కాబట్టి ఆ రకంగా జాగ్రత్త తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము.